ఇందమ్మ వంశీ అయితే గౌరీ ప్రసాద్ని చంపడం కోసం అని చెప్పి తలగడ పెట్టి నొక్కేస్తూ ఉంటారు. అది చూసి కుట్టి అయితే ఇందమ్మ గారు, ఇందమ్మ గారు తలుపు తీయండి, తలుపు తీయండి ఇందమ్మ గారు అని చెప్పి బయట నుండి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విన్న ఇందమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. రే అది చూసేసినట్టుగా ఉందిరా, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పి ఇందమ్మ కంగారు పడుతూ ఉంటే, అమ్మ నువ్వేం కంగారు పడకు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి డోర్ ఓపెన్ చేస్తాడు. మీ సంగతి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను ఉండండి అని చెప్పి కుట్టి బయటకు వచ్చి పెద్దమ్మ గారు, జ్యోతమ్మ అందరూ బయటకు రండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకైతే జ్యోతి వాళ్ళ అత్తయ్య అందరూ కూడా వస్తారు. అక్కడ ఉన్న గౌరీప్రసాద్ని చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి కుట్టి ఏమైంది అని చెప్పి జ్యోతి అయితే కుట్టిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు కుట్టి అయితే అదిగోండి అక్కడ తాతయ్య గారు ఉన్నారు అని చెప్పి తాతయ్య గారిని వీళ్ళే తీసుకుని వచ్చారని చెప్పి కుట్టి అయితే తాతయ్యని చూపిస్తుంది. ఇక అక్కడ ఉన్న గౌరీప్రసాద్ దగ్గరికి హైమావతి వెళ్ళి ఏమండి ఏమండి ఇక్కడికి ఎప్పుడు వచ్చారండి, ఏమండి మీకు ఎలా ఉందండి, లేవండి అని చెప్పి హైమావతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోతి వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఇందమ్మ అలా కంగారు పడుతూ చూస్తూ ఉంటే ఇంతలో కుట్టి ఇలా అంటూ ఉంటుంది, జ్యోతమ్మ గారు ఈ ఇందమ్మ గారే ఇంతకు ముందే తాతయ్యని చంపే ప్లాన్లో ఉన్నారు, కానీ నన్ను చూసి అక్కడే ఆగిపోయారు, తాతయ్యని చంపేయాలనుకున్నారు వీళ్ళే అని చెప్పి ఇందమ్మని చూపిస్తూ ఉంటుంది. అది విన్న జ్యోతి హైమావతి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏ ఏంటే నా గురించి తప్పుగా మాట్లాడుతున్నావని చెప్పి ఇందమ్మ అయితే కప్పిపుచ్చుకుంటుంది. లేదు ఈ ఇందమ్మ గారు చంపేస్తుంటే నేను చూసి ఆపాను పెద్దమ్మ గారు అని చెప్పి అంటుంది. అది విన్న వంశీ అయితే ఆగమ్మ నా స్టైల్లో తనకి వార్నింగ్ ఇస్తానని చెప్పి వంశీ ముందుకు వెళ్తాడు. ముందుకు వెళ్ళగానే జ్యోతి అయితే వంశీ చెంప పగలగొట్టి, వంశీ మర్యాదగా మర్యాదగా మాట్లాడు, మాటలు మర్యాదగా రాని, నువ్వు కుట్టి పైన చెయ్యి ఎత్తావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి వంశీకి అయితే జ్యోతి వార్నింగ్ ఇస్తుంది. అది విన్న వంశీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇందమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు మేము ఏం చేయాలా ఏంటా అని చెప్పి కంగారు పడుతూ టెన్షన్ పడుతుంది. ఇదంతా చేసింది ఇందమ్మే అని హైమావతి నమ్ముతుందా? Thanks for watching friends, please subscribe our channel. Thank you.